Hello friends, welcome back to exams tutorial. ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకుముందు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు ఈనాడు దినపత్రికలో ఇచ్చిన ఆర్టికల్ చూసుకున్నట్లయితే గ్రూప్ త్రీకి సంబంధించి పద్దెనిమిది నుంచి ధ్రువపత్రాల పరిశీలన అని ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించిన రాత పరీక్షలో మెరిట్ ఆధారంగా ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను Tgpsc విడుదల చేయడం జరిగింది. ఈ నెల పద్దెనిమిది నుంచి జూలై ఎనిమిది వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ధ్రువపత్రాల పరిశీలన కొనసాగుతుందని వెల్లడించడం జరిగింది. ధ్రువపత్రాల పరిశీలన సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీలో ఉంటుందని వివరించారు. ఈ పరిశీలన కోసం పద్నాలుగు వందల అరవై రెండు మందితో జాబితాను రూపొందించామని, వీరిలో క్రీడా కోటలో ఎనభై ఒక మంది ఉన్నారని తెలిపింది. పరిశీలనకు ఎంపికైన అభ్యర్థులు ఈ నెల పదిహేడు నుంచి జూలై తొమ్మిది వరకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని కమిషన్ సూచించింది. రోజువారీ షెడ్యూల్ను ఈ నెల పదిన ప్రకటిస్తామని వెల్లడించింది. ధృవపత్రాల పరిశీలనకు హాజరు కాని అభ్యర్థులను తదుపరి ఎంపిక ప్రక్రియకు పరిగణలోకి తీసుకోబోమని కమిషన్ స్పష్టం చేయడం జరిగింది. గ్రూప్ వన్లో మూడో విడతలో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను కూడా కమిషన్ వెల్లడించింది. ఆయా అభ్యర్థులు ఈ నెల పదహారవ తేదీన పరిశీలనకు హాజరు కావాలని పేర్కొంటూ ఈనాడు న్యూస్ ఆర్టికల్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే యూపీఎస్సీ పరీక్షలకు ఆధార్ ధృవీకరణ, పూజా ఖేడ్కర్ వివాదంలో కమిషన్ కొత్త సంస్కరణ తీసుకురావడం జరిగింది. దేశవ్యాప్తంగా నిరుద్యోగ అభ్యర్థులు వివిధ ఉద్యోగ పరీక్షలకు దరఖాస్తు చేసుకునేందుకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తొలిసారిగా ఆధార్ ధృవీకరణ విధానాన్ని అమలు చేస్తుంది. కొత్త ఆన్లైన్ దరఖాస్తు పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చింది యూపీఎస్సీ. ఆధార్ సంఖ్య ఇవ్వడంతో పాటు అభ్యర్థిదేనని రుజువు చేయడానికి మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీని నమోదు చేసి సంబంధిత ధృవపత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఈ ప్రక్రియ పూర్తయితే ఆ తర్వాత పరీక్షలకు దరఖాస్తు చేసే సమయంలో ఇదంతా చేయాల్సిన అవసరం ఉండదు. ఈ ప్రక్రియ స్వచ్ఛందమే అయినా అధిక శాతం మంది అభ్యర్థులు ఆధార్ ధృవీకరణ చేసుకుంటున్నారు. గత నెల ఇరవై ఎనిమిదిన కొత్త ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించగా ఇప్పటి వరకు మూడు లక్షల మంది ఆధార్ ధృవీకరణ ద్వారా తమ వివరాలను వెల్లడించడం జరిగింది. అసలు యూపీఎస్సీ ఈ విధానాన్ని ఎందుకు తీసుకువచ్చింది అంటే, మహారాష్ట్రలోని పూణేలో ట్రైనీ ఐఏఎస్ అధికారి పూజా ఖేడ్కర్కు సంబంధించి రెండు వేల ఇరవై రెండులో తలెత్తిన వివాదం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఆమె తన పేరును, తల్లిదండ్రుల పేర్లను మార్చి మార్చి ఎక్కువసార్లు సివిల్స్ పరీక్ష రాశారు. కోట్ల ఆస్తులున్న తక్కువ ఆదాయం చూపి రిజర్వేషన్ కూడా పొందడం జరిగింది. వైకల్యం ఉందని తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి ఎక్కువసార్లు సివిల్స్ రాసి రిజర్వేషన్పై ఐఏఎస్కు ఎంపిక కావడం జరిగింది. ఆమెపై వచ్చిన ఆరోపణలు విచారణలో వాస్తవమని తేలడంతో ఆమెను కేంద్ర ప్రభుత్వం సర్వీస్ నుంచి తొలగించింది. ఇలాంటి అక్రమాలకు అవకాశం లేకుండా ఆధార్ ధృవీకరణ విధానాన్ని యూపీఎస్సీ తాజాగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆధార్ ధృవీకరణ అనేది అభ్యర్థులకు ప్రయోజనమే అని ఇవ్వడం జరిగింది. కొత్త విధానంలో దరఖాస్తు నాలుగు దశలుంటాయి. ఖాతా సృష్టి, రిజిస్ట్రేషన్, కామన్ అప్లికేషన్ ఫామ్ భర్తీ, ఇవన్నీ అన్ని పరీక్షలకు ఉంటాయి. అంటే ఒక్కసారి పూర్తి చేస్తే ఉద్యోగ నోటిఫికేషన్ వెలువడిన తర్వాత చివరిదైన ఎగ్జామినేషన్ దశ ఫామ్ను నింపాలి. ఏ పరీక్షకు హాజరవుతారో దాన్ని పేర్కొనాల్సి ఉంటుంది. దీనివల్ల ప్రతి పరీక్షకు అన్ని వివరాలు నమోదు చేయాల్సిన అవసరం ఉండదు. కొద్ది నిమిషాల్లోనే యూపీఎస్సీ నిర్వహించే ఏ పరీక్షకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. యూపీఎస్సీ ఏటా civil services, forest services, engineering services, national defence academy examination, combined defence services తదితర జాతీయ స్థాయి పరీక్షలను నిర్వహిస్తుంది. ఏటా లక్షల మంది దరఖాస్తు చేసుకుంటున్నారు. వారందరూ ఇక నుంచి సులువుగా దరఖాస్తు చేసుకోవచ్చు అని సివిల్ శిక్షణ నిపుణుడు గోపాలకృష్ణ అభిప్రాయపడడం జరిగింది. ఈ యూపీఎస్సీ తీసుకువచ్చిన ఆధార్ ధృవీకరణకు సంబంధించిన కొత్త విధానంపై ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జీ సెవెన్ సదస్సుకు హాజరు కానున్న మోదీ, స్వయంగా ఆహ్వానం పంపిన కెనడా ప్రధాని. కెనడాలో జరగనున్న జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు తాను హాజరు కానున్నట్లు ప్రధాని మోడీ శుక్రవారం ప్రకటించారు. కొత్తగా ఎన్నికైన కెనడా ప్రధాని మార్క్ కార్నీని కలవాలని తాను కోరుకుంటున్నట్లు ఆయన తన సోషల్ మీడియా పోస్టుల్లో పేర్కొన్నారు. శిఖరాగ్ర సదస్సుకు హాజరు కావాల్సిందిగా స్వయంగా ఆహ్వానం పంపినందుకు ఆయన కెనడా ప్రధానికి ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరిగింది. కెనడాలోని కననాస్కిస్లో ఈ నెల పదిహేను నుంచి పదిహేడు వరకు జరగనున్న జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు నన్ను ఆహ్వానించినందుకు ఆయనకు ధన్యవాదాలు అని మోడీ పేర్కొనడం జరిగింది. జీ సెవెన్ సదస్సు కెనడాలో పదిహేను నుంచి పదిహేడు వరకు జరగనుంది. స్వయంగా కెనడా ప్రధాని భారత ప్రధానికి ఆహ్వానం పంపినట్లు మోదీ వెల్లడించడం జరిగింది. దానికి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి కొత్త జైల్స్కు ట్రైనింగ్. కొత్తగా నియమితులైన జూనియర్ లెక్చరర్లకు విడతల వారీగా ట్రైనింగ్ ఇవ్వాలని ఇంటర్మీడియట్ కమిషనరేట్ నిర్ణయించింది. దీనిలో భాగంగా ఈ నెల తొమ్మిది నుంచి పదకొండవ తేదీ వరకు మ్యాథమెటిక్స్ లెక్చరర్లకు శిక్షణ ఇవ్వనున్నారు. ఎంసీహెచ్ఆర్డీలో వంద మందికి రెండు బ్యాచ్లుగా ట్రైనింగ్ ఇస్తారు. ఒక సబ్జెక్టుకు మూడు రోజుల చొప్పున అధికారులు షెడ్యూల్ తయారు చేశారు. వారికి అకాడమిక్తో పాటు సర్వీస్ అంశాలపై కూడా అవగాహన కల్పించనున్నారు. కొత్తగా నియమితులైన జేఎల్స్కు ఈ నెల తొమ్మిది నుంచి పదకొండు వరకు మూడు రోజుల పాటు ప్రతి సబ్జెక్టుకు మూడు రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వనున్నట్లు ఇంటర్మీడియట్ వెల్లడించడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తలకు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.